కాబట్టి అక్కడ మనకు చెల్లుబాటు కాదు, అది అవసరం లేదు. సో ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ లైన్ చూడగానే మనకి ఇమీడియట్గా ఒకటి అర్థమయ్యేది ఉండగా కూడా నిన్న ఒక డౌట్ రైజ్ చేయడం జరిగింది. ఇది ఇవాళ వచ్చిన ఒకటే దాంట్లో రాస్తే సరిపోతుందా లేదా విడివిడిగా రాయాలి? మనకి ఈ రోజు వచ్చిన నామినేషన్కి సంబంధించి సర్పంచ్ అయితే సర్పంచ్కి, వార్డ్ మెంబర్ అయితే వార్డ్ మెంబర్కి, ఏ గ్రామ పంచాయతీ అయితే ఆ గ్రామ పంచాయతీకి ఇండివిజువల్గా మనం ఆ రోజు వచ్చిన నామినేషన్స్ అన్ని కూడా ఫామ్ నెంబర్ ఫైవ్లో మనం ఎంట్రీ చేసుకుంటాము. కాబట్టి ఒక వ్యక్తి నిన్న ఒక ఒక చేయడానికి without his signature proposer submit చేసి మళ్ళా మనం సంతకం పెట్టడానికి ఆయనకి ఇవ్వడానికి ఆస్కారం అనేది లేదు అది లేదు. Why? Because ఆ రోజు జరిగిన నా పోయాను అని తెల్లారు మర్నాడు వస్తాడు. He has to submit another set of సంతకం లేదు అనేది ఆల్రెడీ it is లో మనం అప్లోడ్ చేస్తాము. ఇంక్లూడింగ్ ఇండివిజువల్ గా రాయాలన్నా లేదా ఇవాళ వచ్చిన మండల్ డీటెయిల్స్ రాయలేదు, దానివల్లనే మనకి కూడా తెలవాల్సిన అవసరం అనేది కూడా మనం we have to display.
But మీకు అసిస్టెన్స్కి సఫిషియెంట్గా అక్కడ పంచాయత్ సెక్రటరీ అండ్ అదర్ స్టాఫ్ను పెడతాం. నో ఇష్యూ.
మళ్ళీ ఇది ఒక కాపీ కాదు సార్, మన దగ్గర ఒక కాపీ పెట్టుకోవాలి, ఒకటి పేస్ట్ చేయాలి, ఇంకోటి ఆ గ్రామ పంచాయతీలో పేస్ట్ చేయాలి.
ఈ కార్బన్ కాపీ చేసుకోవచ్చా సార్? మీకు అసిస్టెన్స్ ఇస్తాం, మీరు నో ప్రాబ్లం, వర్క్ గురించి ఆలోచించకండి. ఆ, మరీ అట్లనే వర్క్ లేకుండా ఉండదు. ఆబ్వియస్లీ అందరం వర్క్ చేయాల్సిందే. ఈ నా ప- పది పదిహేను రోజులు ఆ, నడుస్తూ ఉంటుంది. నో ఇష్యూ ఉంటే బాగుంటుంది. సైన్ చేసిన తర్వాత మీరు ఆ, దాన్ని జిరాక్స్ తీయకండి ఏదైనా ఎప్పుడైనా అడ్మినిస్ట్రేషన్లో
ఓకే ఓకే సరే.
సబ్మిట్ చేసేటప్పుడు. ఇప్పుడు మీరు నాకు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ అని ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసిండ్రు అనుకోండి, అది జిరాక్స్ ఉంటే కరెక్ట్గా ఉండదు. ఐదర్ అదర్వైజ్ అటెస్ట్ చేసి అయినా పంపాలి. బట్ రిపోర్ట్స్ ఎప్పుడు ఇంక్ సైన్ చేయండి, జిరాక్స్ తీసినాక సంతకం చేయండి, అప్పుడు పంపండి. బట్ సెట్స్ ప్రింట్ చేసి జిరాక్సులు తీసి ఇస్తే అర్థమైపోతుంది. ఓకే, సంతకం అయినాక జిరాక్స్ తీసుకోవచ్చు, నో ఇష్యూ.